ఆడపిల్లలు పుట్టారు ఫస్ట్. ఒక రోజు అప్పట్లో సంతలు ఉండే, మా నాన్న సంతకి వెళ్ళాడంట. సంతకెళ్తే పాపం యాభై రూపాయలకి అరవై రూపాయలకి సరుకులు తీసుకున్నాడు. ఆయన ఏం చేశాడు, నాలుగు వందల యాభై ఇచ్చాడంట. ఈయన ఇచ్చింది యాభై, ఆయన నాలుగు వందల యాభై ఇచ్చాడు తిరిగి. పాపం ఆ జనాల హడావుడిలో మయ్య ఏం చేశాడు తెలుసా, సైలెంట్గా జేబులో పెట్టుకొని వచ్చాడు. దేవుణ్ణి ఎరగడగా అన్యుడు సైలెంట్గా జేబులో పెట్టుకొని వచ్చాడు. లోపల లోపల ఆనందపడతా. ఏంది ఆనందం అంటే, యాభై రూపాయలకి సరుకులు వచ్చినాయి, నాలుగు వందల యాభై డబ్బులు వచ్చినాయి, యాభై పోయి ఐదు వందలు వచ్చే ఢామ్ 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 అనుకుంటూ వచ్చాడు. భలే ఉంది కదా. ఆయన ఇంటికి వచ్చేటప్పటికి గుడిసెలు కదా అప్పుడు, ఆయన ఇంటికి వచ్చేటప్పటికి మా అమ్మ ఏం చేసిందంటే, పొద్దుపోయింది. ఆయన వచ్చేటప్పటికి దీపం వెలిగించి ఏదో కనపడక వెతుకుతా, అప్పుడు చాలా కిందకుండే పాకాలు, ఈ దీపం అట్ట పైకి ఎత్తి ఎతుకుతుందంట. దేవునికి స్తోత్రం. ఆ దీపం పైకెత్తి ఎతుకుతుంది, బాగా అంటుకుంది ఆకులకి, బయటికి పరిగెత్తింది. ఆ పనికి వచ్చే సామాన్ ఏదో బయట పెట్టింది. మయ్య వచ్చేసరికి నాలుగైదేళ్ళు గుడిసా లేదా ఎన్నేళ్ళు గుడిసా నాకు తెలియదు, మొత్తం బూడిదై కూర్చుంది. ఇప్పుడు ఢామ్ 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 భలే ఉంది కదా. నాలుగు వందల యాభై ఎక్కడ, నాలుగేళ్ళు గుడిసె ఎక్కడ? చెబుతున్నానండి. అవతలోడు పాప అన్యాయం అయిపోయింటాడు వాడు. అప్పటి రోజుల్లో పాపం ఎంత వ్యాపారం, ఎన్ని రోజులు చేస్తే ఆ డబ్బులు రావాలి అని జేబులు వేసుకుని వచ్చాడు సైలెంట్గా. అప్పటి నుంచి ఇక వాళ్ళు అన్యులుగా ఉన్నప్పటి నుంచే పాఠం. మా అమ్మ క్లాస్ అనమాట మా నాన్నకి, ఎక్కడ కక్కుర్తి పడవ జాగ్రత్త అంటుంటుంది. ఏదైనా దొరికినా సరే తీసుకోదు ఆయన, తీసుకొని ఎవడు పారేసుకున్నాడు, ఏమైంది తీసుకుంటా వద్దో మనకు మనకు పనికిరాదు వద్దు అంటది. ఎవడన్నా పోగొట్టుకొని పోయినా సరే మనకొద్దు. అది లోకంలో ఉన్నప్పుడు, క్రీస్తు యేసునందు మనం ఉన్నప్పుడు మరి నిశ్చయముగా మనం ఆ విషయంలో మెలకువగా ఉండాలి. అదే నువ్వు నీకు ఒకవేళ అలా ఎవరన్నా పాపం తేడా పడితే ఒక దేవుని బిడ్డగా నువ్వు ఉండి, అయ్యా నేను ఇచ్చింది యాభై రూపాయలు, నాకు నాలుగు వందల యాభై ఇచ్చావు, ఐదు వందల చిల్లర ఇచ్చావు, ఇదిగో తీసుకొని నువ్వు ఇచ్చినప్పుడు ఆ మనిషి ఎంత సంతోషపడతాడో తర్వాత సంగతి, కానీ ఆకాశమందుండి చూచుచున్నవాడు సంతోషపడతాడు.
అట్లా సమస్త ప్రవర్తనలోనూ లెక్కసరిగా మన నీతిని మనం దేవుని ముందు ఉంచగలిగితే మన నీతికి తగినట్టుగా మన నివాస స్థలములను వర్ధిల్లజేసి ఆయన తప్పనిసరిగా మనకు తన హస్తం తోడుగా ఉంచి ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం చెప్పింది. అన్న యేసుప్రభుని నమ్మిన తర్వాత ఆయనే మన నీతి కదా, ఇక మన నీతితో పనేంది అంటే పరలోకానికి నిన్ను చేర్చడానికి ఆయనే మన నీతి కాదని నేను అనట్లేదు. కానీ భూమి మీద మన జీవనానికి, మనం పొందగోరిన ఆశీర్వాదాలకి, రేపు నిత్యత్వంలో బహుమానానికి మన నీతి ప్రవర్తన చాలా అవసరం. చూడండి, యోహాను రాసినటువంటి పత్రిక ఒక్కసారి తీసుకొని బైబిల్లో చూడండి. యోహాను రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం ఒక్క అండర్లైన్ చేయండి చాలు.
చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మను మోసపరచనీయకుడి. ఆయన నీతి నీతిమంతుడై ఉన్నట్టు
ఆయన నీతిమంతుడై ఉన్నట్టు,
నీతిని జరిగించు ప్రతివాడును నీతిమంతుడు.
అది ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. అంటే నువ్వు నిజంగా నీతిమంతుడై ఉండగోరితే నీతిని జరిగించాల్సిందే, నేనైనా నువ్వైనా. ఆ నీతిని జరిగించడానికి, నీతి కలిగి బతకడానికి మన వంతు కష్టం మనం చెయ్యాలి, మన వంతు ప్రయాస మనం పడాలి. నేను యేసుప్రభుని నమ్ముకున్నా అన్ని పాపాలు ఆయనే మోస్తాడు, ఎట్టబడితే అట్ట బతుకుతానంటే పెందలాడు ఒక దారి అవుతావు, నువ్వైనా నేనైనా ఎవరైనా. ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. నిజంగా మనం తిరిగి జన్మిస్తే తప్పనిసరిగా మనం ఆ నీతి ప్రవర్తనను కలిగి ఆ సత్క్రియలను చేయుట యందు మనం ఆసక్తి కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుని పని జరుగుతుంది, దేవుని పరిచర్య జరుగుతుంది, నా వంతు నేను ఏం చేయగలను? అసలు నువ్వేమనుకుంటున్నావో చూస్తాడు. సమృద్ధి గలవారు ఎలా ఆలోచిస్తున్నారు, దేవుని సన్నిధిలో మేలు పొందుతున్న వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు. నేను దేవుని సన్నిధిలో ప్రతి వారం నేను ఆహారం తింటున్నాను. నేను రెగ్యులర్గా శుక్రవారం పోయినా తింటున్నాను, ఆదివారం పోయినా తింటున్నాను. పరిశుద్ధులు తీసుకొచ్చి వాళ్ళ కష్టార్జితంలోంచి తీసుకొచ్చి మందిరంలో ఉంచితే ఆ మందిర సమృద్ధిలో నుండి నేను తింటున్నాను. మరి నేను నా కష్టంలోంచి తీసుకెళ్ళొద్దా? తీసుకెళ్ళొద్దా? నేను తీసుకెళ్ళాలి. నా ఒక్కదానికి కాదు, నా ఒక్కడికి కాదు, ఇంకా పది మందికి వచ్చేటట్టు తీసుకెళ్ళాలి నేను. అనేక మంది అక్కడ పరిచర్య చేస్తుంటే నేను వారి పరిచర్య పొందుతున్నాను. నేను కూడా పరిచర్య చేయొద్దా? కనీసం ఒక్కసారైనా నేను, కనీసం ఒక్క వాష్రూమ్ అయినా నేను శుభ్రం చేస్తాను.
మనస్తత్వాలండి, మనస్తత్వాలు. దేవుడు నాకు ఇంత సమృద్ధిని ఇచ్చాడు, ఇంత సమృద్ధిలో నుండి నాకున్న దానిలో నుండి దేవునికి, దేవుని పనికి, దేవుని పరిచర్యకి ఇదిగో నేను ఇది కేటాయిస్తున్నాను అనగలిగే మనస్సు నీకుందా? రాసుకుంటాడు అక్కడ. అంటే మీ దగ్గర ఏదో పొందగోరు నేను అడగట్లా, నేను ఆ టైపు కాదని మీకు తెలుసు. ఏం డౌటా? దేవునికి స్తోత్రం. అంది డబ్బులు వ్యవహారం కాదుగా, ఏదైనా ఉంటే ఇవ్వడాలే కానీ తేండి తేండి అనే టైపు కాదు. కానీ మనస్తత్వం కోసం చెప్తున్నా. ఇలాగున సేవకులకైనా, విశ్వాసులకైనా, పరిచారకులకైనా, పరిచారకురాళ్లకైనా, విశ్వాసురాండ్రకైనా, ఇక్కడున్న వాళ్ళకైనా, లైవ్లో ఉన్న వాళ్ళకైనా స్పష్టంగా చెప్పిన రెండు సంగతులు. ఒకటి, నీతి క్రియలు చేయడం, నీతిని జరిగించడానికి మన వంతు మనం జాగ్రత్త పడాలి. దేవుడు చూస్తున్నాడు అని అన్ని విషయాల్లో మన వ్యక్తిత్వాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. అమ్మాయి అంత దుర్మార్గురాలు మెత్త ఆమెతో రాసి రంపాన పెడుతుంది, ఏం తెగ సేవలు చేస్తున్నావు ఆమెకి, ఏంది అంత సీటు గౌరవిస్తున్నావు ఏంది ఆమెనే? ఆమె రాక్షస అయితే నేను కాదుగా, నేను దేవుని బిడ్డనే. ఆమె చేసిందని నేను దుర్మార్గం చేస్తే దేవుడు ఎట్ట మెచ్చుకుంటాడు నన్ను? ఇక ఆమెకి నాకు తేడా ఏముంది? నన్ను ఏడిపించేదైనా సరే, నన్ను ఏడిపించేదైనా సరే నేను చేయదగ్గ మేలు ఆమెకి చేస్తాను. ఇది నా దేవుడి లెక్క. నేను నేర్చుకుంది ఇదే సోదరా, సోదరి, సోదరులారా, నేను నేర్చుకుంది ఇదే. ఏమిటి అంటే, సమస్త ప్రవర్తన యందు దేవుడు సంతోషించున్నట్లు నేను బ్రతకాలి. నీచానికి దిగజారకూడదు, దరిద్రగుట్టు స్థితిలోనికి దిగజారకూడదు. ఎక్కడన్నా తెలిసి తెలియక అడుగులు జారినా సరి చేసుకోవాలి. ప్రతి విషయంలోనూ హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. చెడిపోయినటువంటి ఆలోచనలు పనికి రావని అట్లా ప్రతి విషయంలో. ఇప్పటికీ నా ఆలోచన అది, ఈ విషయంలో దేవుడు ఏమనుకుంటాడు, ఈ విషయంలో దేవుడు ఏమనుకుంటాడు. ఈ రోజుకి అదే వెతుక్కుంటున్నాను నేను. నా దేవునికి స్తోత్రం. ఈ రోజుకి నాకు దేవుడు ఇస్తున్న హెచ్చరిక అదే, జాగ్రత్త జాగ్రత్త అని. ఎవరో కాదు, నేనున్నాను ఒకడిని అని. కొన్ని ఎదురు దెబ్బలు తగిలినాయి మంచితనానికి. కొంతమందికి కొన్ని విషయాలు చెప్పినప్పుడు, కొన్ని చేసినప్పుడు తిరిగి నాకే ఎదురు దెబ్బలు తగిలినాయి. తగిలి నేనేమన్నా మారతానా, లేకపోతే నా తత్వం నేను అంతే కలిగి ఉంటానా అనేది నా దేవుడు పరీక్షించాడు, పరీక్షిస్తున్నాడు. ఏమిటి అంటే